హాయ్ అండి, welcome to my channel. This is Shashi అన్న. ఈరోజు ఏంటంటే ఒక చిన్న, నాకు చాలామంది అడిగిలు అన్నట్టు, ఇప్పుడు మనకు పొదుగు వాపు వస్తుంది. పొదుగు వాపు రాగానే చాలామంది ఏం చేస్తారంటే దాన్ని బేసిక్ చూసుకోకుండా డైరెక్ట్ తీసుకుపోయి ట్యూబ్లు ఎక్కియడము, పొదుగు నుంచి ట్యూబ్ ఎక్కియడం, లేకుంటే ఇంకా ఇంజెక్షన్స్, యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్ చేయడం, లేకుంటే ఇంకేదన్నా అట్లా చేస్తారు. అది కాకుండా ఫస్ట్ బేసిక్ మనం ఫస్ట్ చేసేది ఏంటంటే ఈ యాంటీబయాటిక్ ఇంజెక్షన్లు వేయడం, లేకుంటే ట్యూబ్ పొదుగుకు ట్యూబ్ ఎక్కియడం, పాలు వచ్చే నరానికి డైరెక్ట్ ట్యూబ్ ఎక్కియడం వల్ల ఏమైందంటే ఆవుకు చాలా ఇబ్బంది జరుగుతుంది. అట్లా కాకుండా మనం ఏం చేయాలంటే ఫస్ట్ బేసిక్ దానికి ఫస్ట్ బేసిక్ అసలు పాలు మొత్తం పిండేయాలండి. మూడు పూటలు పిండేయాలి. అప్పుడు మనకు ఏమైందంటే పాలు స్టోరేజ్ కాకుండా అందులో గడ్డ కట్టకుండా ఉండడానికి ఛాన్స్ ఉంటుందండి. అట్లా మనం ఫస్ట్ అదొకటి చూసుకోవాలి. రెండో ఆప్షన్ వచ్చేసి రెండో ఆప్షన్ వచ్చేసి మనం పొదుగు అనేది క్లీన్ క్లీన్గా ఉంచుకోవాలండి. అది రెండో ఆప్షన్. ఎప్పుడు కడుక్కుంటుంటే అది ఇట్లా ఆవులలో కాకుండా మనం సపరేట్ కట్టుకొని క్లీన్గా ఉంచుకుంటే కొంచెం బెటర్ అండి. మూడోది ఏంటంటే ఈ ఇంజక్షన్లు వేయడం కంటే నా సజెషన్ ఏంటంటే ఒక ఆయింట్మెంట్ ఉంటుంది. ఆ ఆయింట్మెంట్ని మనం రోజుకి మూడు పూటలు, పొద్దుగాల, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూటలు ఆ పొదుగుకు మంచిగా అప్లై చేసి కొంచెం మసాజ్ చేస్తే నైంటీ నైన్ పర్సెంటేజ్ ఆ మూడో స్టేజ్లోనే అది కంట్రోల్ కావడానికి ఛాన్స్ ఉంటుందండి. ఆ తర్వాత ఒకవేళ తగ్గకపోయినప్పుడు మనం అప్పుడు డాక్టర్ సజెషన్ తీసుకొని ట్యూబ్ ఎక్కియడమా, యాంటీబయాటిక్ ఇంజక్షన్లు వేసుకోవడమా అనేది మనం చూసుకోవచ్చు. ఆ ఆయింట్మెంట్ ఏంటనంటే మీ ఇది ఆయింట్మెంట్ అండి, అడ్వాన్స్ క్రీము, విస్ప్రైజ్ అడ్వాన్స్ క్రీము. ఇది ప్రతి వెటర్నరీ మెడికల్ షాప్లో దొరుకుతుంది. దీని కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఏమో పడుతుంది. పెద్దది టూ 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 ఫిఫ్టీ గ్రామ్స్ది వన్ ఫిఫ్టీ ఏమో పడుతుంది. ఈ ఆయింట్మెంట్ మనం ప్రతి ఆవుకు, పొదుగు వాపు వచ్చిన ఆవుకు మూడు పూటల, పొద్దుగాల, మధ్యాహ్నం, సాయంత్రం అట్లా ఒక త్రీ డేస్ పెడితే నైంటీ నైన్ పర్సెంటేజ్ అది కంట్రోల్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇదేం మనం ప్రోడక్ట్ ఏదో చూడడం కాదు, నేను ఇది దగ్గర దగ్గర ఒక త్రీ ఇయర్స్ నుంచి వాడుతున్నా. ఈ త్రీ ఇయర్స్ నుంచి వాడుతున్నా, ఇది చాలా బెటర్. ఇది ఒకవేళ ఈ ఆయింట్మెంట్తో తగ్గకపోతే మనం నెక్స్ట్ వచ్చి అప్పుడు యాంటీబయాటిక్ ఇంజెక్షన్సా లేకుంటే డాక్టర్ సలహాతోటి పొదుక్కు లాస్ట్ యాంటీబయాటిక్ ఇంజెక్షన్ తర్వాత లాస్ట్కు మనం పొదుక్కు మనం అది ఉంటుందండి నీడిల్ ట్యూబ్ ఎక్కియడం. ఆ ట్యూబ్ అనేది లాస్ట్ ఛాన్స్ అండి. ఎందుకంటే మనం డైరెక్ట్ నరానికి ఎక్కిస్తుంటాం కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది, పాలు తగ్గడం అవన్నీ జరుగుతాయి కాబట్టి అది లాస్ట్ పెట్టుకోవాలి. ఫస్ట్ ఆవు పొదుగు క్లీన్గా ఉంచుకోవడం, పాలన్నీ పిండేసుకోవడం అదొకటి ఫస్ట్. సెకండ్ ఆవు పొదుగు ఎప్పుడు క్లీన్గా ఉంచుకోవడం, పక్కకు కట్టేయడం. సెకండ్ ఆవును తీసుకుపోయి పక్కకు కట్టేసి పొదుగు క్లీన్గా ఉంచుకోవడం అది.
థర్డ్ వచ్చేసి ఈ ఆయింట్మెంట్ పెట్టడం. ఫోర్త్ వచ్చేసి యాంటీబయాటిక్ ఇంజెక్షన్ వేయడం. ఫిఫ్త్ వచ్చేసి ట్యూబ్లు ఎక్కియడం, అంటే పొదుగుకు డైరెక్ట్ ట్యూబ్లు ఎక్కియడం. అది ఫిఫ్త్ ఆప్షన్గా పెట్టుకోవాలి. కొంతమంది డైరెక్ట్ కొంచెం మళ్ళీ ఒకటి ఇందులో అపోహలు ఏంటంటే ఈయన ఆవుకు కొంచెం ఈ ఇట్లా పొదుక్కు ఇక్కడ దాకా ఇక్కడ దాకా కొంచెం ముందుకు వస్తాయి. అది మనం ఏమనుకుంటారంటే పొదుగు వాపు వచ్చింది పొదుగు వాపు వచ్చింది అనుకుంటారు. అది పొదుగు వాపు కాదండి, పాలు అనేది కొంచెం ఎక్కువ అయ్యి మనం దాన ఈనే ముందు దాన ఎక్కువ పెట్టడం వల్ల పాలు అనేది కొంచెం ఎక్కువ వస్తాయి. అది ఆటోమేటిక్గా ఒక త్రీ ఫోర్ డేస్లో కంట్రోల్ అయిపోద్ది. అప్పుడు కూడా ఒకవేళ డౌట్ ఉంటే ఈ ఆయింట్మెంట్ పెట్టుకుంటే అది మనకు తగ్గుద్ది. నా సజెషన్ మాత్రం ఫస్ట్ సజెషన్ ఇదే అండి. ఈ క్రీమ్ పెట్టుకోవడం వల్ల మనకు పొదుగు వాపు అనేది రాకుండా ఉండే ఛాన్స్ ఉండదండి. Thank you so much. Please అండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను లైక్లు ఎక్కువ అడగను, సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. Thank you so much.